జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి Jesus Aashirwad ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభి వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినపు దేవుని వాగ్దానపు మాటను మనం చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథములో ఏమండి, రూతు గ్రంథము 1వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నా ఎడల మీరు దయచూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక అన్న మాటను చదువుతున్నా. ఆ 8వ వాక్యంలో ఒక లైన్ చదువుతున్నాను. ఏమని ఉంటుందంటే, నా ఎడల మీరు దయచూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. ప్రియులారా, ఇక్కడ నయోమి తన కోడళ్ళతో మాట్లాడుతున్న మాట మనందరము చదువుతున్నాం దేవుని వాక్యంలో. అయితే తన ఇద్దరు కొడుకులు చనిపోయిన తర్వాత, తన భర్త చనిపోయిన తర్వాత ఆమె తిరిగి మరలా యెరూషలేము అనబడిన బెత్లెహేముకు రానై ఉండగా తన కోడలతో మాట్లాడుకున్న సందర్భం అని వాళ్ళు ఆమెను మంచిగా గౌరవించి ప్రేమిస్తున్న సందర్భాన్ని బట్టి ఆమె అంటది, మీరు నా ఎడల, అక్కడ ఏమని రాయబడి అంటే, చచ్చిన ఈరి మీదను నా మీదను మీరు దయ చూపించినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక అన్న మాటనే మనం చదువుతున్నాం. అక్కడ నా ఎడల మీరు దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. ఇక్కడ ఈ పూట దయచూపు అనే పదంతో దేవుడు మనతో మాట్లాడని ఉద్దేశించుండగా, ఈ దయ లేదంటే ఈ జాలి అనే పదాన్ని నిదానించి మనం ఆలోచిస్తే చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు కనబడుతుంది దేవుని పరిశుద్ధ గ్రంథంలో. మనోళ్ళు అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు లోకపూర్వకం ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. ఏమని అంటే, తీయగూర పెట్టకుండా పుల్లగూర పెట్టరు, పుల్లగూర పెడితే తీయగూర పెడతారు అనే మాటను ప్రస్తాపిస్తారు. మీకు ఎందుకు ఈ ఉట్టి మాటను గుర్తు చేస్తున్నానంటే, దయ, దయ, దేవునికి స్తోత్రం. వాస్తవానికి మోయాబీ స్త్రీలకి ప్రేమ, జాలి, దయ, క్షమించటం ఇట్లాంటివి బహుశా పెద్దగా పరిచయం ఉండకపోవచ్చు. భౌతికంగా అందరికీ పరిచయమే కానీ క్రీస్తునందుండే జాలి, క్రీస్తునందుండే దయ, క్రీస్తునందుండే క్షమించే ఆ తత్వం వాళ్ళకి తక్కువ అనుకోవాలి మనం. అయితే ఆమె అంటుంది చూడండి, వాళ్ళు చూపించిన కొద్ది దయకే, కొద్ది ప్రేమకే నయోమి అంటుంది, మీరు నా ఎడల చూపించిన దయని బట్టి యెహోవా మీ ఎడల దయ చూపించునుగాక. అంటే ఇక్కడ దేవుడు ఎంత జాలిమయుడో, ఎంత దయామయుడో అనేది చాలా క్లారిటీగా అంటుంది. ఆ పదంలో ఆయన గుణాన్ని ప్రచురపరిచినట్లు మనం చూస్తాం. పిల్లరా, నీకు దేవుని దయ కావాలని కోరుకుంటున్నావా? అదేంటి పాస్టర్ గారు అలా అంటారు? దేవుని దయ లేని వారు ఎవరున్నారు? ఆయన దయ లేకుండా మనం ఎలా బ్రతకగలం అంటారా? వాస్తవమే. అయితే దేవుని దయ కావాలంటే ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6-7 వాక్యాలు అనుకుంటా, అక్కడ ఒక మాట ఉంటుంది ప్రియులారా. ఏమనంటే, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మీరు మమ్ములను క్షమించుడి అన్నమాట పరలోకపు ప్రార్థన జరుగుతూ వచ్చినప్పుడు ఉంటుంది అక్కడ మనం చదివేప్పుడు. ఏమని? దేవుడు మనల్ని క్షమించాలంటే ముందు మనకున్న రుణస్థులను క్షమించాలన్న మాట రాయబడి ఉంటుంది అక్కడ. ఇక్కడ మనిషివి మనమే దయ చూపకపోతే దేవుడు నీ నాపై దయ ఎలా చూపుతాడు? ఏమండి, నీ పట్ల దేవుడు దయ చూపలేదే, దయ చూపలేదే, దయ చూపలేదని కొందరు అంటున్నప్పుడు మనం వింటుంటాం కదా. ఆ మాట ఏదైనా సందర్భాల్లో మనం కూడా వాడుతాం. ఏంటో దేవుడికి నేనంటే దయ లేదు, ఏంటో దేవుడికి నేనంటే ప్రేమ లేదు, ఏమో దేవుడు నన్నంటే పట్టించుకోవట్లేదన్న మాటలు మనం వాడుకుంటూ ఉంటాం. ఆలోచించండి, ఈ మాటలు నిన్ను నిందించటానికి కాదండి, నిన్ను ధైర్యపరచటానికి. ఎందుకంటే దేవునితో ఉన్న మనమే దయ చూపించటం అనేది మనకే తెలియకపోతే పరాయి వాళ్ళకి ఏం తెలుస్తుంది? అంటే వ్యతిరేకులుగా వేరొకరుగా ఉన్నవారికి, అన్ని జనాంగంగా ఉన్నవారికి ఏం తెలుస్తుంది? ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఈ చిన్న వచనంలో ప్రభు మనకు గుర్తు చేస్తూ నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దయ చూపిస్తున్నావు కదా, నా దయ నీకు దండిగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు దీర్ఘశాంతంగా ఉన్నావా? నా దీర్ఘశాంతత నిన్ను స్వతంత్రించుకుంటుంది. నీవు తగ్గింపు జీవితంలో ఉన్నావా? నా కృప హెచ్చిస్తూ నిన్ను నడిపిస్తుంది. ఆలోచించండి. ఏమండి, మానవులు మనమే దయ చూపలేకపోతే దేవాది దేవుడు మనకి ఎలా దయ చూపుతాడు? అయితే దేవుడు దయామయుడు కదా, ఎవరి మీద అయినా దయ ఉంటుంది కదా అంటే ఉంటుంది. నిన్ను నిర్మించినందుకు, నీకు నాకు ఈ భూమిని స్వతంత్రించుకునే భాగ్యాన్ని నరులు కలుగు చేసిన దేవుడికి దయ లేకుండా ఎందుకుంది? ఉంది. కానీ ఎంతవరకు ఉందో అంతవరకే ఉంటుంది. మనం ఎక్కువ ప్రేమిస్తే ఎక్కువ ప్రేమిస్తాడు, తక్కువ ప్రేమిస్తే తక్కువ ప్రేమిస్తాడు. ఇతరులు మనం ఎంత ఎక్కువగా ప్రేమిస్తామో, గౌరవిస్తామో, ప్రార్థిస్తామో, దేవుని కృప కూడా మమ్మల్ని ఎక్కువగా ఎక్కువగా ఏమండి మిమ్మల్ని ఎక్కువగా స్వతంత్రించుకునే అవకాశం ఉంటుంది. ఆలోచించండి. ఈ పూట వాగ్దానంగా మాట్లాడుతున్నాను.
ఉపమానంగా మనం అనుకున్న మాట ఏంటండి? పుల్లగూర లేనిదే తీయగూర లేదు. ప్రభువుని నన్ను క్షమించే వానిగా నన్ను ఉంచు ప్రభు అని అడిగితే దేవుడు నిన్ను క్షమించే వారిని అనేకులుగా చేస్తాడు కదా. దేవుడే నిన్ను క్షమిస్తాడు. ప్రభువు మనల్ని క్షమిస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని బహాటంగా తేటగా మనకు బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. ఆలోచించు ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, ఈ పూట వాగ్దానము, దేవుని దయ నువ్వు పొందుకుంటున్నావా? మనుషుల దయ పొందుకుంటున్నావా? మనుషులు దయ చూపితేనే మనం సంతోషిస్తామే. దేవుని దయ చూపిస్తే దానికి హద్దులున్నదంటవా, సరిహద్దులు ఉన్నదంటవా? ఆలోచించు. నీ ద్వారా దేవుని దయ నువ్వు పొందుకొని నీ ద్వారా దయ ఎరగని వారు దయ పొందినట్లు నీ ప్రవర్తన ఉండాలి, దీవెనకరంగా నడవాలన్నది దేవుని ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు. అంటే దయా జీవితం దేవుడు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. నయోమి ద్వారా మీరు నా ఎడల దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయ చూపును గాక అని మీరు మాట్లాడారు. మీరు దీవెనకరమైన మార్గాలలో నడిపిస్తూ ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.